స్థానాలు కూడా చెప్పండి. డెబ్బై ఐదులో మీరు నూట ఇరవై నాలుగు అన్నట్టుగా చెప్పారు కదా, నూట ఇరవై నాలుగు స్థానాలు అసలు ఎవరు గెలవబోతున్నారు?
అవునండి,
టీడీపీ టీడీపీ అండ్ కూటమి అనుకోండి కలిపి నూట ఇరవై నాలుగు.
అవునండి,
టీడీపీనే ఆల్మోస్ట్ ఆధిక్యం వచ్చేస్తుంది. మీరు చెప్పిన లెక్క ప్రకారంగా నూట ఐదు అంటే మెజారిటీ వచ్చినట్టే సింగిల్గా.
అవును, అవునండి.
సో ఇంత తేడా వచ్చింది కాబట్టి ఒకసారి ఆ ఫిగర్స్ కూడా చెప్పేసేయండి, ఎవరు గెలుస్తారు అనేది.
ఇక్కడ మనం ఒక అంశం కనుక తీసుకున్నట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం పదమూడు ఉమ్మడి జిల్లాల్లో మూడు ఉత్తరాంధ్ర జిల్లాలుగా,
అవును,
ఉభయ గోదావరి జిల్లాలు, అలాగే దక్షిణ కోస్తా జిల్లాలు, రాయలసీమ జిల్లాలుగా వివిధ జోన్లనే ఉన్నాయి.
రాయలసీమ.
ఇక్కడ ఉత్తరాంధ్రలో కనుక తీసుకున్నట్లయితే మూడు జిల్లాల్లో కలిపి పది ప్లస్ తొమ్మిది ప్లస్ పదిహేను వైజాగ్ మొత్తం కలిపి ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయి.
ఓకే
ఈ ముప్పై నాలుగు అసెంబ్లీ సీట్లలో వైఎస్ఆర్సీపీ గరిష్టంగా హయ్యెస్ట్ అనుకుంటే పది సీట్ల కన్నా దాటే అవకాశం లేదండి.
ఓకే
బాగా పెరిగిందంటే పది సీట్లు వస్తాయండి. అలాగనే టీడీపీ కనుక తీసుకున్నట్లయితే, టీడీపీ అండ్ కూటమి కనుక తీసుకున్నట్లయితే ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నట్టు ముప్పై నాలుగు స్థానాలకు గాను గరిష్టంగా ఇరవై నాలుగు స్థానాల్లో విజయాన్ని సాధించబోతున్నాయి.
అంతే కదా, ముప్పై నాలుగు ఉంటే వాళ్ళకి పది పోతే వీళ్ళకి ఇరవై నాలుగు వస్తాయి.
అవునండి.
రైట్.
ఇక ఉభయ గోదావరి కనుక తీసుకున్నట్లయితే పంతొమ్మిది ప్లస్ పదిహేను మొత్తం ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీస్ అండి. మీకు ఈస్ట్ కనుక తీసుకుంటే పంతొమ్మిది వస్తుంది, మన వెస్ట్ వచ్చి పదిహేను వస్తుంది. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీల్లో గరిష్టంగా వైఎస్ఆర్సీపీకి కేవలం ఐదు సీట్లు మాత్రం రాబోతుందండి. దానికి ఇంకా ఒకటి తగ్గే అవకాశం కూడా ఉంది. సరే, గరిష్టంగా మనం ఐదు అనుకుందాం. అలాగే కూటమి పార్టీ కనుక తీసుకున్నట్లయితే గరిష్టంగా ఇరవై తొమ్మిది సీట్లు రాబోతున్నాయి. అలాగనే దక్షిణ కోస్తా కనుక తీసుకున్నట్లయితే ఈ దక్షిణ కోస్తా కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ నాలుగు జిల్లాలు కనుక తీసుకున్నట్లయితే అక్కడ కృష్ణాలో పదహారు, గుంటూరులో పదిహేడు, ప్రకాశం జిల్లాలో పన్నెండు, నెల్లూరులో పది, ఈ మొత్తం వెరసి యాభై ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి.
అవును.
ఈ యాభై ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ గాను వైఎస్ఆర్సీపీ పార్టీ గరిష్టంగా పది లేక పదకొండు సీట్లు మాత్రమే సాధించబోతుంది.
ఓకే.
అలాగనే కూటమి అత్యధికంగా నలభై నాలుగు సీట్లలో విజయాన్ని కైవసం చేసుకోబోతుంది. అలాగనే మీకు రాయలసీమ కనుక తీసుకున్నట్లయితే అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు ఈ నాలుగు జిల్లాలు కనుక తీసుకున్నట్లయితే గరిష్టంగా యాభై రెండు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఈ యాభై రెండు కాన్స్టిట్యున్సీస్ గాను రాయలసీమలో గరిష్టంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇరవై నాలుగు సీట్లు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
కూటమికి వచ్చేసి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచ్చే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు అనమాట. సో ఓవరాల్గా తీసుకున్నట్లయితే మనం జోన్ వైజ్గా డిస్కస్ చేసుకుందాము. ఇప్పుడు రాష్ట్రంలో ఒక బర్నింగ్ టాపిక్గా మారినటువంటి కొన్ని కామెంట్స్ అనుకోండి, కొన్ని విషయాలు అనుకోండి, వాటిలో ఒకటి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారా గెలవరా?
అవును, గెలుస్తారా గెలవరా? నేను అదే అడగాలనుకుంటున్నాను.
అవును,
యాక్చువల్గా ఇంతవరకు కుప్పం నుంచి ఆయన ఓడిపోయిందే లేదు, కానీ ఇప్పుడు ఈ ఈ ఎలక్షన్ ఈ Elections time from the beginning Kuppam నుంచి ఈసారి చంద్రబాబు నాయుడు ఓడిపోతున్నాడు అనే టాపికే ఎక్కువగా రేజ్ అవుతుంది.
లేదు, నాకు అవగాహన అంతవరకు.
కారణం ఏంటంటారు? అదొక స్ట్రాటజీ అనుకోవచ్చా? నిజంగానే ఆయనకి అంటే కూటమి గెలిచినా ఆయన ఏమన్నా ఓడిపోయే అవకాశం ఉందా చెప్పండి?
అంటే ఒక పండితుడు స్ట్రాటజీ ప్రకారం ఫాలో అవుతాడని నేను నమ్మనండి. ఎందుకంటే ఏ పండితుడైనా సరే తన వ్యక్తిత్వాన్నో లేకపోతే తన యొక్క జ్ఞానాన్నో ఇంక దేనికోసం పణంగా పెడతాడని నేను అనుకోను. ఆ ప్రిడిక్షన్ చేసిన పండితులు ఎవరైతే ఉన్నారో వారు నమ్మిన సిద్ధాంతం ప్రకారం, వారు గణించినటువంటి క్యాలిక్యులేషన్ ప్రకారం వారికి బహుశా ఆ విధ రకమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చి ఉండొచ్చు. సో కాబట్టి వారు ఆ విధంగా వ్యాఖ్యానించారని చెప్పి నేను అనుకుంటాను. లేదా ఇంకేదైనా పార్టీల వల్ల వారు ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ అయ్యారో లేకపోతే వ్యక్తిగతంగా ఏదైనా ఉంటే మనం చెప్పలేము, దాని గురించి మాట్లాడలేము, వ్యాఖ్యానించలేము. ఒక ప్రొఫెషనల్ పొలిటికల్ అస్ట్రాలజర్గా గడిచినటువంటి పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి పొలిటికల్ అస్ట్రాలజీ మీద ప్రాక్టీస్ చేస్తున్న వాడిగా నా అనుభవం చెప్పాలి అంటే కుప్పంలో నూటికి నూరు రూపాయలు బాబు గారు గెలవడం మాత్రమే కాకుండా గతంతో పోలిస్తే ఆ మెజారిటీ పెరగబోతుంది.
భారీ మెజారిటీ వస్తుందా? ఓకే.
మీరు మరొక రికార్డు కనుక తీసుకున్నట్లయితే రికార్డులో ఫామ్ చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఒకటి క్రియేట్ చేస్తూ ఉంటారండి. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి. అంతకుముందు ఎంపీ ఎన్నికల్లో ఐదు లక్షల దాదాపు మెజారిటీ తీసుకురావడం కానివ్వండి, మన ఎమ్మెల్యే ఎన్నికల్లో అంటే మా అసెంబ్లీ ఎన్నికల్లో వారు దాదాపు తొంభై వేల మెజారిటీ తెచ్చుకున్నట్టుగా నేను గమనించాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో అలాంటి దాదాపు తొంభై వేల మెజారిటీ తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి డ్రాస్టిక్గా యాభై అరవై వేల పైచిలకు ఓట్లు తగ్గిపోతున్నాయండి వారికి.
ఓకే, ఆయన ఆయన స్థానంలోనే
అంత ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారు గెలవటం ఎటువంటి అనుమానం లేదండి, వారు గెలుస్తారు, బాగా తగ్గే అవకాశం ఉందండి.
గెలుస్తారు. ఓకే, మెజారిటీ తగ్గుతుంది,
అది ఎంత అంటే ఎవరు ఊహించిన స్థాయిలో.
ఓకే
అంటే బహుశా జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, వైఎస్ఆర్సీపీ పార్టీ కానివ్వండి, అది పాజిటివ్ నెగిటివ్ అనేది పక్కన పెడితే రికార్డులు రాయడంలో మాత్రం వారి తర్వాత నుంచి చెప్పుకోవచ్చు.
ఓకే, ఏ ఏ రకంగా రికార్డులు అంటారు?
అది అన్ని రకాలుగా తీసుకోవచ్చు మనం. అంటే ఒక రికార్డు ఫామ్ చేయటం, నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకోవడం ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ ఫామ్ చేసింది. అన్ని సీట్లు నాకు తెలిసి ఎవరికి రాలేదు, అది ఒక రికార్డు. అన్ని సీట్లు సాధించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పుడు జరుగుతున్న పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో డ్రాస్టిక్ చేంజెస్ తోటి చాలా అత్యల్పమైన సీట్లు కైవసం చేసుకోవడం ద్వారా మరో రికార్డు సాధించబోతుందేమో.
ఓకే,
నూట యాభై నుంచి యాభై పడుతుందంటే అది కూడా రికార్డే కదండి.
అవును,
అలాగా. సో ఒక మనిషి జీవితంలో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, ఎవరైనా దేవుళ్ళేం కాదు కదా.
రైట్.
సో ఒక పాజిటివ్ వేలో అంత అద్భుతమైనటువంటి రికార్డు క్రియేట్ చేశారు. ఇప్పుడు ఇంకో నెగిటివ్ వేలో ఇంత తక్కువ సీట్లు సాధించడం ద్వారా మరొక రికార్డు సాధించవచ్చాము.